సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% job guarantee. 9666365365.
మాజీ మంత్రి కొడాలి నానికి షాక్ తగిలింది. ఆయనపై గుడివాడ పోలీసులు కేసు నమోదు చేశారు. వార్డు వాలంటీర్ల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు ఫైల్ చేశారు. ఎన్నికల సమయంలో తమతో బలవంతంగా రాజీనామా చేయించారని నానిపై పలువురు వాలంటీర్లు ఫిర్యాదు చేశారు. దీంతో కేసు నమోదైంది. నానితో పాటు ఆయన సన్నిహితులపైన పోలీసులు కేసు నమోదు చేశారు. ఎన్నికల్లో వాలంటీర్ల ద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలని వైసీపీ చూస్తుందన్న ఫిర్యాదుతో ఈసీ వారిని ఎన్నికలకు దూరంగా ఉంచింది. అయితే ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించింది. దీంతో రాజీనామా చేసిన వాలంటీర్లు తమ పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇక ఎన్నికలకు ముందు ఉద్యోగాలకు రాజీనామా చేసిన వాలంటీర్లు తమను ఉద్యోగాల్లోకి తీసుకోవాలని ఇటీవల మంత్రి అచ్చెన్నాయుడిని కలిసి అభ్యర్థించారు. ఎవరి ఒత్తిడి మేరకు ఉద్యోగాలకు రాజీనామా చేశారో వారిపై పోలీసులకు ఫిర్యాదు చేయండి, అప్పుడు చూద్దామంటూ అచ్చెన్న చెప్పడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలు కోల్పోయిన వాలంటీర్లు పోలీస్ స్టేషన్ల వద్దకు పరుగులు పెడుతున్నారు. ఈ క్రమంలోనే గుడివాడలో కొడాలి నాని కారణంగానే తాము ఉద్యోగాలకు రాజీనామా చేశామంటూ వాలంటీర్లు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. తమతో వైసీపీ నేతలు ఉద్యోగాలకు రాజీనామా చేయించి ఎన్నికల ప్రచారంలో వైసీపీకి మద్దతుగా ప్రచారం చేయించుకున్నారు. వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందని, ఆ వెంటనే మళ్లీ ఉద్యోగాల్లోకి తీసుకుంటామని అప్పట్లో హామీ ఇచ్చారు. కానీ కూటమి ఘన విజయం సాధించింది. దీంతో గుడివాడలో తమను ఉద్యోగాలకు రాజీనామా చేయాలని వేధించారంటూ కొడాలి నానిపై వాలంటీర్లు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేశారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.